నమస్కారం జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కుటుంబానికి అండగా రాపూరు మీడియా బిన్ని యామిన్ కుమార్తెకు లక్ష డిపాజిట్ బాండ్ అందజేత భవిష్యత్తులో పాప చదువులకు సహాయ సహకారాలు అందిస్తాం నిరుపేద విలేకరి బిన్ని యామిన్ గత కొద్ది రోజుల క్రితం అనారోగ్యంతో మృతి చెందడంతో ఆ కుటుంబానికి కొంత ఆర్థిక సహాయం చేయాలన్న ఆలోచనతో రాపూరు విలేకరులు అందరూ మానవతా దృక్పథంతో కాస్త వేసుకొని కొంతమంది దాతల సహాయంతో సమకూర్చిన లక్ష రూపాయలను బిన్నియామిన్ కుమార్తె మౌనిషా పేరు మీద బ్యాంకులో డిపాజిట్ చేసి బాండును బిన్నియామిన్ కుటుంబ సభ్యులకు విలేకరులు అందజేశారు ఈ సందర్భంగా టీవీ ఫైవ్ విలేకరి చాన్ బాషా మాట్లాడుతూ సీనియర్ రిపోర్టర్ అయిన బిన్నియామిన్ మండలంలో జెమిని టీవీ సాక్షి టీవీ హెచ్ఎం టీవీలో పనిచేశారని అందరితో స్నేహపూర్వకంగా ఉంటూ అనారోగ్యంతో చనిపోవడం మండల విలేకరులను కలిచివేసిందన్నారు పేదరికంలో ఉన్న యామిన్ కుటుంబానికి లక్ష రూపాయలు బాండ్ ను మండలంలోని అందరూ విలేకరుల సమక్షంలో అందజేశామన్నారు భవిష్యత్తులో బిన్ని యామిన్ కుమార్తెకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు ఈ కార్యక్రమంలో మండలంలోని విలేకరులు పాల్గొన్నారు మాజీ రిపోర్టర్ హెచ్ఎం టీవీలో జమిలీ టీవీలో సాక్షిలో కొన్ని ఛానల్లో పనిచేసి అనారోగ్యంతో రకాల కారణంగా మృతి చెందాడు వారి కుటుంబాన్ని ఎలాగైనా ఆదుకోవాలని మా మీడియా మిత్రుల సహాయంతో వెంటనే స్పందించారు చెప్పంగానే కొంతమంది దాతల దగ్గర సహకారం తీసుకొని లక్ష రూపాయలు ఈ పాప పేరు మీద వేయడం జరిగింది మా వంతు కుటుంబానికి ఎటువంటి సహాయం అయినా ఉంటుందని నేను తెలియజేస్తున్నాను పాపకి భవిష్యత్తులో ఏదైనా విద్యా అవసరాల కొరకు ఏదైనా అవసరమైనా కూడా వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు దానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తారని తెలిపినందుకు మిక్కిలి సంతోషిస్తూ వాళ్ళందరికీ మా కుటుంబ తరలి సభ్యులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఇండియా మిత్రులకి ముందుగా నమస్కారాలు మా అన్న వారైనటువంటి సయ్యద్ బినియామిన్ గారు ఇంతకుముందు సాక్షి టీవీ మరియు జెమ్ టీవీ హెచ్ఎం టీవీల్లో రిపోర్టర్గా పనిచేసి కొంత అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అకస్మాత్తుగా మరణించడం జరిగింది అతని మరణాన్ని చింతిస్తూ సాటి రాపూర్ మండల విలేకరులు రిపోర్టర్లు అందరూ కలిసి వారి కుటుంబాన్ని ఏదో ఒక విధంగా ఆదుకోవాలని చెప్పి ఏ విన్నీ కుమార్తె అటువంటి మౌనిషాకి ఒక పేరు మీద ఒక లక్ష రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి మా పిల్ల భవిష్యత్తుకి సహకరించినటువంటి వీడియో మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం వారి కుటుంబ సభ్యులతో